Hello friends, welcome to local Telugu channel. మా లోకల్ తెలుగు ఛానల్కి స్వాగతం. ఫిబ్రవరి పదమూడు రెండు వేల పద్దెనిమిది మహా మహాశివరాత్రి జరిగింది. అయితే శివుడి భక్తులు అందరూ తమ తమ విధాలుగా పూజలు అందుకున్న పూజలను అందించారు. అంటే కొంతమంది ఉపవాసం చేసి, కొంతమంది శివుణ్ణి ఆరాధించి, కొంతమంది జాగరణ చేసి, ఇలా రకరకాల అంశాలతో చేశారు. అయితే మహాశివరాత్రి మరుసటి రోజున, అంటే ఏ రోజైతే మనం జాగరణ పూర్తి చేసి మరుసటి రోజు మనం శివుణ్ణి ప్రార్థిస్తామో అది చాలా ముఖ్యమైన రోజు అని మనం చెప్పుకోవాలి. అంతేకాకుండా ఆ రోజున తప్పనిసరిగా మనం చేయవలసిన ఒక పని ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా మనం గమనించినట్టయితే శివ భగవానుడు జ్ఞానదేవుడు. జ్ఞానానికి మాత్రమే పరుల దోషాలు కనిపిస్తూ ఉంటాయి. విషరూపాలైన ఆ దోషాలను మనలో ప్రవేశించకుండా కంఠంలోనే అదిమి పెడతాడు పరమేశ్వరుడైన ఆదిశంకరుడు. అయితే మనం గమనించినటువంటి మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, అంతటి ఆదిశంకరుడికి ఎంతో ఇష్టమైన ప్రమద గణంలో మొదటి గణం నందీశ్వరుడు. నందీశ్వరుడు అంటే శివుడికి ఎంతగానో ఇష్టం. అయితే మనం మహాశివరాత్రి రోజున స్వామివారికి ఎన్నో పూజలు చేస్తాం. శివ కళ్యాణం జరిగిన తర్వాత స్వామివారు ఎంతో ఆనందంగా ఉంటారు. ఆ తర్వాత రోజైనా మా మాఘమాసంలో మహాశివరాత్రి తర్వాత రోజుకి కూడా ఒక విశిష్టత ఉంటుంది. అది ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. మొదటిగా మనం గమనించవలసింది ఏంటి అంటే, సాధారణంగా ఎద్దుకి బుద్ధి తక్కువ ఉంటుందని పెద్దలు అంటుంటారు. కానీ భగవద్ జ్ఞా జ్ఞానాన్ని పురస్కరించుకున్నవాడు మన విశ్వంలో పురోగించగలిగితే అది సామాన్య బుద్ధి గల ఎద్దు కూడా మహా విద్వాంసులతో కూడిన మనిషి అవుతుందని మన పురాణాలు చెప్తున్నాయి. అందుకనే నంది మామూలు ఎద్దుని నందీశ్వరుడు చేశాడు మన భగవంతుడు పరమేశ్వరుడు. అందుచేత మనం గమనించవలసింది ఏంటి అంటే, మహాశివరాత్రి తదుపరి రోజున మనం మొదటిగా శివాలయానికి వెళ్ళాలి. శివాలయానికి వెళ్ళిన తర్వాత మనం నందీశ్వరుడికి నమస్కారం చేసుకోవాలి. అంతేకాకుండా నందీశ్వరుడి చెవిలో మన కోరికలను చెప్పాలి. అయితే ముఖ్యంగా ఇక్కడ మనం గమనించవలసిన మరొక విషయం ఏమిటి అంటే, మనం ఎప్పుడైతే మహాశివరాత్రి రోజున పూజలు, ఉపవాసాలు, జాగరణలు ఇలాగా మనం చాలా శ్రద్ధగా పూజ చేస్తాము. ఇవేమి చేయకపోయినా కూడా మహాశివరాత్రి మన అందరం శివుణ్ణి చక్కగా ధ్యానిస్తాము. అయితే ఎప్పుడైతే మనం అలా ధ్యానిస్తామో ఆ మరుసటి రోజున శివుడికి ఎంతో ఇష్టమైన నందీశ్వరుడి చెవిలో గనక మన కోరికలు చెప్తే మనం చేసిన పుణ్యం, అంటే మనం చేసిన శ్రమ, మనం చేసిన దే పూజలు దేవుడికి అన్నీ ఆ తదుపరి రోజున కోరికలు చెప్పంగానే అవి వెంటనే తీరుతాయి. అంతేకాకుండా అదే రోజున నందీశ్వరుడి దగ్గర ఆవు నెయ్యితో దీపం పెట్టాలి. దీపం పెట్టి స్వామి వారికి బిల్వ దళాలు గనక సమర్పిస్తే ఇక మన అదృష్టానికి తిరిగే ఉండదు. కోరిన కోరికలు వెంటనే తీరిపోతాయి. అయితే దీపం పెట్టేటప్పుడు ఎన్ని పెట్టాలి అని చాలామందికి సందేహం ఉంటుంది. కనీసం రెండైనా పెట్టాలి. ఇక ఆ తర్వాత రెండు, ఐదు, ఎల్ ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఎన్నైనా పెట్టుకుంటే నన్ అంత శుభం కలుగుతుందని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇలాగ చేయటం వల్ల కేవలం శివుడి అనుగ్రహమే కాకుండా జాతక దోషాలు ఏమైనా ఉన్నా కూడా వెంటనే పోతాయి. మరి ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో విన్నందుకు ధన్యవాదాలు.